దాయాదుల మధ్య ఏర్పడిన భూ తగాదాల వల్ల విశ్రాంత రైల్వే ఉద్యోగి రాజేశం అనే వ్యక్తిని దారి కాచి పట్టపగలే దారుణ హత్య చేసిన సంఘటన పెద్దపల్లి జిల్లా కొత్తపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. కొత్తపల్లికి చెందిన రాజేశంకు తన సమీప బంధువులతో గత కొంతకాలంగా భూ తగాదాల వల్ల తరచూ గొడవలు జరుగుతుండగా గ్రామ శివారులో ద్విచక్ర వాహనంపై వెళ్తున్న రాజేశంను వెంబడించి దయాదులు దారి కాచి బండరాయితో తలపై మోదీ హత్య చేశారని గ్రామస్తులు తెలిపారు. గత కొంతకాలంగా ఇరు వర్గాల మధ్య భూ తగాదాల కారణంగానే ఈ హత్య జరిగిందని మృతుని భార్య ఆరోపించారు. సంఘటన స్థలానికి చేరుకున్న పెద్దపల్లి ఏసీపీ గజకృష్ణ పోలీస్ సిబ్బందితో సంఘటన స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
ఇగో అక్కడ భూమి చూయించుతా, ఆ భూముల కాడ లొల్లులు ఉన్నాయి. సార్ వస్తాడు, గిరిజవారి సారు, కరెంటు అయిన వస్తాడు, అవి రెండు చూయించి వస్తా అని చెప్పిండు. వచ్చిండు. ఇది జరిగింది.
ఇది ఎప్పటి నుండి నడుతుందమ్మా ఈ భూమి?
ఈ భూములై 5-6 ఏళ్ళకి ఎక్కువ అవుతుంది వాళ్ళకు నడవాలి. 5-6 ఏళ్ళకి ఎక్కువ పంచాయతీలు అవుతున్నాయి, కేసులు అవుతున్నాయి, కేసులు నడుస్తాను. అయితే ఇవాళ కరెంటు వాళ్ళు వస్తారు, ఆ కరెంటు వాళ్ళకు చూయించి ఆ భూమి ఎక్కువ చేసుకున్నారు అక్కడ, ఆ భూమి చూయించి వస్తా సార్ వస్తాడని వచ్చిండు.
ఎప్పుడు వచ్చిండు?
12 అయింది కావచ్చు. వచ్చిండు. వచ్చినాక ఈడ ఎప్పుడు పడ్డాడో నాకు తెలియదు, ఇవాళ నాకు చూసి వచ్చి చెప్పేదాకా తెలియదు. అబ్బా, అది జరిగింది.
ఎవరి మీద అనుమానం ఉందా మీకు?
అనుమానం అంటే భూములలో అది మా పాలోళ్ళే,
ఎవరు ఎవరెవరికి అవుతాను?
పాలోళ్ళకు బీజేపీ రాజయ్య అన్న, బీజేపీ రాజయ్య ఎక్కువ చేసుకున్నారు భూములు. ఆ ఎక్కువ ఉన్న భూమి నేను తీసుకోవాలి, సార్ వస్తాడు చూయించుతా, భూమి కాడ చూయించుతా, ఈ కరెంటు కాడ చూయిస్తా అన్నాడు. వచ్చిండు. ఇక వచ్చినాక ఇది జరిగింది.
ఇటు అంటే ఇక్కడ ఈ పొలం కాడికైనా వస్తాడా?
ఈ పొలం కాడికి ఇంకా గక్కడున్నది మాకు ఎర్రగుంట కాడ, ఆడ ఎక్కువ చేసుకున్నారు భూమి. ఆడ సార్ వస్తాడు, ఆయన కాడ చూయిస్తా, ఈడ కరెంట్ కాడ చూయిస్తాను, ఓ గాజు బాయి చూడు, ఆడ చూయిస్తానని వచ్చిండు. ఇక్కడనే అయిపోయింది.
అంటే కోర్టు వ్యవహారం ఉన్నది ఈ భూమి అని చెప్పి తెలిసింది.
కోర్టు వ్యవహారం ఉన్నది, పంచాయతీలు నడిచినాయి, అన్నీ జరుగుతున్నాయి. ఇలా పెద్ద సార్ వస్తాడు, కరెంట్ సార్ వస్తాడు, భూములు చూసే గిరిజవరి సార్ వస్తాడు, ఆడ భూమి చూపిస్తా, ఈడ కరెంట్ కాడ చూపిస్తానని వచ్చిండు. ఇది జరిగింది.